శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ధర్మభూమి అయోధ్య. ఇక్కడ పరమధార్మికుడు, రాజధర్మాన్ని పాటించే రాజు దశరథుడు. ఆయన్ని చుట్టుముట్టిన వైభవం మధ్య ఒక లోటు మాత్రం ఆయన మనసును కలవరపెడుతోంది. అదేమిటంటే ఆయనకు సంతానం లేదు. ఋష్యశృంగ మహర్షి ఒక యాగాన్ని నిర్వహించాడు. అది పుత్రకామేష్టి యాగం. ఆ యాగం అనంతరం అగ్నికుండం నుండి దేవతా స్వరూపుడు అమృతపు పాయసం కలశాన్ని ఇచ్చాడు. ఆ పాయసాన్ని సేవించిన అనంతరం కౌసల్యాదేవి శ్రీరాముణ్ణి, కైకేయి భరతుణ్ణి, సుమిత్రాదేవి లక్ష్మణుణ్ణి, శత్రుఘ్నుణ్ణి జన్మించారు. అయోధ్య అంతా ఉత్సాహంతో విహరించింది. రాముడు, లక్ష్మణుడు మహర్షి వశిష్ఠుని దగ్గర విద్యలు నేర్చుకొని తరువాత విశ్వామిత్రుని వెంట అడవుల వైపుకు పయనమయ్యారు. అక్కడ ధర్మరక్షణ మొదలైంది. విషదమైన అడవిలో ప్రజలను భయపెడుతూ తిరిగే తాటక అనే రాక్షసిని ధైర్యంగా రాముడు సంహరించాడు. ఇది అతని ధర్మయుద్ధానికి తొలి అడుగు. ఒక శిల రూపంలో శపించబడిన అహల్యను రాముని పవిత్ర పాదస్పర్శతో మానవ రూపంలోకి తెచ్చారు. ఇది కరుణారూపమైన రాముని తొలి మధుర కథనం. మిథిలా రాజధానిలో జనక మహారాజు స్వయంవరాన్ని ప్రకటించాడు. శివధనస్సును విరిపించి సీతామాతని వరించాడు శ్రీరాముడు. చతుర్థ భార్యలతో అంటే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు తమ భార్యలతో తిరిగి అయోధ్యకు చేరుకున్నారు. జనసమూహం ధ్వనులతో నగరమంతా మారుమోగిపోయింది. ఇది రామాయణం యొక్క బాలకాండానికి మహమానిత్వ గాథ. శ్రీరాముని జీవితం ఇప్పుడు ప్రారంభమైంది. దీని తర్వాత దశలు తెలుసుకుందాం. జై శ్రీరామ్.